మొట్టమొదటిసారిగా మన పాలకొండలో ఇన్నోవేషన్ షాపీ వారి LG మెగా మేళా. మరింత శ్రేష్టమైన జీవితానికి అద్భుతమైన ఆఫర్లు. బంపర్ డ్రాలో 43 ఇంచెస్ LG టీవీని బహుమతిగా పొందండి. క్రెడిట్ కార్డులపై 22.5% వరకు తక్షణ క్యాష్ బ్యాక్ ను పొందండి. LG smart టీవీలు, క్యూనెట్ టీవీలు, ఓలెడ్ టీవీలు, సౌండ్ బార్లు, రెఫ్రిజిరేటర్లు, ఎయిర్ కండిషన్లు, washing machine, micro oven, water purifier, dish washer 0% వడ్డీపై ఫైనాన్స్ తో. ఏసీ ఇన్స్టాలేషన్ కేవలం 699 రూపాయలకు మాత్రమే. పైగా మైక్రోవేవ్ కొనుగోలుపై గ్లాస్ బౌల్ కిట్ మరియు ఒక సంవత్సర అదనపు ఉచిత వారంటీ బహుమతిగా పొందండి. LG premier league lucky draw ద్వారా రోజు బహుమతులు గెలవండి. సెలెక్టెడ్ మోడల్ సౌండ్ బార్లపై 30% వరకు డిస్కౌంట్. సెలెక్టెడ్ టీవీ కొనుగోలుపై మూడేళ్ల వారంటీ. ఏదైనా వస్తువుని కొనాలన్న కండిషన్ లేదు. మేళాని సందర్శించిన ప్రతి కస్టమర్ కి లక్కీ డ్రా కూపన్ ఇవ్వబడును. డైలీ లక్కీ డ్రాలో ఎక్స్ బూమ్ పార్టీ స్పీకర్ ను పొందే అవకాశం. ఈ గొప్ప సదవకాశాన్ని మిస్ అవ్వకండి. వేదిక: గ్రౌండ్ ఫ్లోర్, MG కన్వెన్షన్ బిల్డింగ్, యూనియన్ బ్యాంక్ and రిలయన్స్ స్మార్ట్ పాయింట్, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, పాలకొండ. Phone 6309019271. LG, life is good.